పేదల సొంతింటి కల నెరవేర్చండి, ఇంటి బాడుగలు కట్టలేకపోతున్నాం. ప్రభుత్వాలు మారినా పేదల సొంతింటి కల నెరవేరడం లేదని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కర్నూలు నగర అధ్యక్షురాలు మీసాల సుమలత తెలిపారు. ఈ రోజు కర్నూలు నగరంలోని మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ విశ్వనాథుని కలిసి ఇంటి బాడుగలు పెరుగుతున్నాయి, తెచ్చిన అప్పులకు వడ్డీ పెరుగుతుంది, టిడ్కో ఇంటి తాళాలు అర్హులైన పేదలకు ఇవ్వాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ కర్నూలు నగర అధ్యక్షురాలు మీసాల సుమలత మాట్లాడుతూ సొంత ఇంటి కల నెరవేరుతుందని నాటి నేటి ప్రభుత్వానికి అప్పులు తెచ్చి బ్యాంకులలో చలానాలు కట్టి నేటికి ఇంటి తాళాలు ఇవ్వకపోవడం బాధాకరమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అర్హులైన పేదలందరికీ నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాగన్న, మీనాక్షి, దానేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషము.
మీ ఎలిజిబిలిటీ మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఇస్తారు.
సార్ అడుగురాడా?
కర్నూలే.
నెంబర్ చెప్తా, రాసుకో.
నా పేరు ఖాన్. మేము కార్పొరేటర్ ఏం కాదు సార్.
గౌరవనీయులైన కమిషనర్ విశ్వనాథ్ సార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే టిడ్కో ఇళ్ల తాళాలు ఇప్పటికైనా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అప్పులు తెచ్చుకొని టిడ్కో ఇండ్లకు బ్యాంకుల్లో కట్టి చలానాలు ఓవైపు ఇంటి బాడుగలు కట్టలేక మేము ఇబ్బంది పడుతున్నాము. ఇకనైనా సొంత ఇంటి కల నెరవేర్చేందుకు సార్ వాళ్ళు తొందరగా దోహదపడాలని కోరుకుంటూ ఈరోజు కమిషనర్ సార్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది.